భార్య భర్త పెళ్ళైన తర్వాత భర్త మాట భార్య వినాలి, కుటుంబం అంతా వినాలి. అంటే భర్త ఓన్లీ భర్త అధికారం మాత్రమే ఉండాలి అంటారు. ఈ మధ్య కాలంలో భార్య భర్తలు ఇద్దరు అధికారంతో ఉంటున్నారు. అట్ the same time ఇంకా చెప్పాలంటే ఒక రెట్టు భార్య ఆధిక్యం ఎక్కువగా వహిస్తుంది అనమాట. సో సంసారం బాగుండాలంటే ఏం చేయాలి అని చెప్పి ఒక సర్వే నడిపితే దాంట్లో ఆ పెళ్ళైన అబ్బాయిలు 30 years plus years పెళ్ళైన వాళ్ళైనా, 5 years plus పెళ్ళైన వాళ్ళైనా వాళ్ళందరూ ఒకటేమని చెప్పారు, భార్య చెప్పినట్టుగా వింటే చాలు కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి చెప్పారు. ఇంతకీ మీరేమంటారు?
ఎవరు చెప్పిన భార్య భర్త అనేది ఇప్పుడు మీరు ఇద్దరు అన్నారు, భార్య భర్త ఇద్దరు ఒకటిగా, ఇద్దరు ఒకే మాటగా, ఇద్దరు ఒకటిగా, ఇద్దరు ఒకే మాటగా, ఇద్దరు ఒకే భావంగా జీవిస్తే అప్పుడు ఇద్దరు ఉండరు, ఒకరే ఉంటారు. అలాంటి కుటుంబాలు ఆనందంగా ఉంటాయి.
<laughs>
అక్కడ ఇద్దరున్నారు అన్నప్పుడు రెండు ఇగోలు వస్తాయి. ఇద్దరున్నారు అన్నప్పుడు రెండు ఇగోలు వస్తాయి, రెండు సంస్కారాలు వస్తాయి. ఇద్దరు ఒకటి అన్నప్పుడు ఏ సంస్కారం లేదు, ఒకటే ఉంటుంది. ఆ ఒకటి అన్న భావంతో ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో ఆ కుటుంబం, మా ఆయన వేరు నేను వేరు, మా ఆయన మాట చెల్లింది నా మాట చెల్లలేదు, లేకపోతే నా భార్య మాట చెల్లింది నా మాట చెల్లలేదు, ఈ మాటలు వస్తున్నాయంటే వాళ్ళు భార్యాభర్తలు కాదు. వాళ్ళు నిజమైన భార్యాభర్తలు అయితే మా ఆవిడ చెప్పిందా ఓకే అది చేసేయండి అనే భర్త కావాలి. అంటే ఆ ఆవిడ చెప్పిన దాంట్లో సత్యమే ఉంటుందని నమ్మేంత భర్త కావాలి. మా ఆయన చెప్పాడా అయితే నిజమండి మీరు చేసేసేయండి అని ఏం చెప్పాడో కూడా అడగకుండా ఓకే చెప్పేటువంటి వాల్యూలతో కూడిన ఇద్దరు సంస్కారం కావాలి
వావ్, సూపర్.
అనమాట. మీకు దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. గీతా గోవిందంలో విజయ్ దేవరకొండ ఒకటి భారతీయుడి సినిమాలో ఒక క్లిప్ చూపిస్తాడు.
అవును అవును
సింపుల్. దాంట్లో ఏంటి, ఆయన ఇట్లా తిరగంగానే ఆమె బట్టలు సర్దేసి భారతీయ సినిమాలో రెడీగా ఉంటుంది ఊరు షిఫ్ట్ చేయడానికి.
<laughs>
అలా ఉండాలి అనేది ఆ ఒక్క లైన్తోనే గీతా గోవిందం సినిమా మొత్తం రన్ అవుతుంది.
అవును.
సో ఒకటి భావం ఇంకొకటికి, అదే జీలకర్ర బెల్లంలో జరిగే ప్రాసెస్. జీలకర్ర బెల్లం అంటే ఒకరి మైండ్లో ఉన్న డేటాని ఇంకొకరి మైండ్లో కాపీ చేయటమే ప్రాసెస్. అది దాని గురించి చెప్పాలంటే ఎంత ఉంటుంది, జీలకర్ర బెల్లం గురించి చెప్పాలంటే.
<laughs>
సో అదే నిజంగా యాక్చువల్గా పెళ్ళిలో జరగాలి. ఒకరి భావాలు ఒకరికి ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఎప్పుడైతే ఒకరి భావాలు ఒకటి ట్రాన్స్ఫర్ అయితే ఒక కామన్ సంస్కారం వస్తుంది, అదే కామన్ కుటుంబం.
వివాహం వెనక అంత ఉంది. అంతటి అర్థం చేసుకుంటే నిజంగా బాగుంటుంది. నా భార్య మాట గొప్పది, నా భార్య మాట నేను వింటున్నా, అయిపోయింది. వీడు ఇన్ఫీరియారిటీలో ఉన్నాడు, నా భర్త మాట నేను వింటానండి, ఏమై ఇన్ఫీరియారిటీలో ఉంది. మా భార్యాభర్తలది ఒకే మాట అండి, సరైన కుటుంబం
సో అలా ట్రై చేయాలి. భార్యాభర్తలు ఇద్దరు ఒక మాట మీదే ఉండాలి, ఒకటే
అనమాట. ఏదున్నా మీరు గదిలో కొట్టుకోండి, బయటకు వచ్చి ఒకే మాట.
బయటకు మాత్రం ఒకటే మాట. వావ్, చాలా బాగా చెప్పారు సార్.
డిస్కషన్ గదిలో చేసుకోండి, ఆటోమేటిక్గా ఒకేలాగా ఒకే యాటిట్యూడ్తో ఒకే రకంగా, ఓహో ఈ విషయం వచ్చిందా, మా ఆయన ఇట్లా చెప్తాడండి అని భార్య చెప్పగలగాలి, లేకపోతే మా ఆవిడ ఇలా చెప్తుందండి ఇలా చెప్పగలగాలి. అది ఏంటంటే రెగ్యులర్గా భార్యాభర్తలు రోజుకి ఒక 15 నిమిషాలు టైం ఇచ్చి మాట్లాడుకునే భార్యాభర్తల్లో ఇద్దరి మాటలు ఒకటిగా, ఇద్దరి చేష్టలు ఒకటిగా, ఇద్దరి ఆహారపు అలవాట్లు ఒకటిగా ఉంటుంది. నా దగ్గరకు వచ్చిన భార్యాభర్తలు నేను చెప్పేది ఏంటంటే, కలిసి రోజు ఒక అర్ధగంట వాకింగ్ చేయండి, కలిసి రోజు ఒక అర్ధగంట ప్రాణాయామాలు చేయండి, కలిసి రోజు ఒక అర్ధగంట మాట్లాడుకోండి. ఈ గంట గంటన్నర మీతో మీరు గడపండి, మీ సంసారం మీ పిల్లలు బాగుంటారు.
అంతే. ఎస్, ఇవన్నీ చెయ్యాలి అని అంటే ఖచ్చితంగా ఫోన్లు అయితే పక్కన పెట్టేసేయాలి. పక్కనంటే మీ పక్కన కాదు, వేరే బెడ్రూమ్లో. అలా అయితేనే ఇవన్నీ సాధ్యం అవుతాయి, లేకపోతే అస్సలు అవ్వవు. సో ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ ఫోన్లు పట్టుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ 24 గంటలు దాంట్లోనే చూస్తూ లీనమైపోయి పక్కన వాళ్ళు ఏం జరుగుతుందో కూడా తెలియని ఈ స్టేజ్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి సో కాస్త ఫోన్లు పక్కన పెట్టి మన భార్య కోసం, అంటే భర్త కోసం మీరు, భార్య కోసం మీరు టైం స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి.